రాష్ట్రంలోని పేద వర్గాలకు మెరుగైన విద్య, వైద్య సేవలు అందిస్తూ వారికి అన్ని విధాలా అండగా నిలబడ్డమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని దెందులూరు ఎంఎల్ఏ చింతమనేని ప్రభాకర్ తెలిపారు. అనారోగ్యాలకు గురై ప్రమాదవశాత్తు తీవ్రంగా గాయపడి చికిత్సలు పొందుతున్న దెందులూరు నియోజకవర్గ పరిధిలోని ముప్పై ఒక్క బాధిత కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ముప్పై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి దెందులూరు ఎంఎల్ఏ చింతమనేని ప్రభాకర్ వారికి అండగా నిలిచారు. పెదవేగి మండలం వేంపాడు గ్రామానికి చెందిన మరీదు దుర్గాప్రసాద్ శాంతిల కుమార్తె అయిన మరీదు కీర్తన ఆడుకుంటూ బిల్డింగ్ పైనుంచి పడి పక్కటెముకల వద్ద తీవ్ర గాయాల పాలయ్యింది. దీంతో వెంటనే పాప తల్లిదండ్రులు విజయవాడలోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కోసం చేర్పించారు. అయితే వైద్యానికి దాదాపు ఆరు లక్షల రూపాయలు ఖర్చవుతుందని వైద్యులు తెలపడంతో కార్ డ్రైవర్గా జీవనోపాధి సాగించే దుర్గాప్రసాద్ కుటుంబం ఆందోళన చెందింది. ఈ విషయాన్ని పాప తల్లిదండ్రులు స్థానిక టీడీపీ నాయకుల ద్వారా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి తెలపగా వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కును మంజూరు చేయించి బాధితురాలు కుటుంబానికి అందించారు. ప్రస్తుతం పాప ఆరోగ్యం నిలకడగా ఉందని, తదుపరి వైద్య సహాయానికి కూడా తాను పూర్తిగా అండగా ఉంటానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా పాప తల్లిదండ్రులు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఎంత మీడియా ఏంటయ్యా? ఈ నియోజకవర్గ ప్రజానీకానికి, ఈ జిల్లా ప్రజలకి, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా ఈ రోజున సీఎంఆర్ఎఫ్ నుంచి సుమారుగా ముప్పై నాలుగు లక్షల రూపాయలు పేదవారి యొక్క వైద్య ఖర్చుల నిమిత్తం వాళ్ళు ఇచ్చినటువంటి బిల్లుల్ని ఆధారంగా తీసుకుని మరి ఈరోజు చెక్కులు పంపిణీ కూడా చేయటం జరిగింది. పెద్ద ఎత్తున మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. కొత్త సంవత్సరంలో ఈ దెందులూరు మార్కెటింగ్ కమిటీ చైర్మన్ని, డైరెక్టర్లని, ఉపాధ్యక్షుడిని కూడా నిర్ణయించడం జరిగింది. దాంతోపాటు మాకున్నటువంటి పదిహేడు ప్రాథమిక సహకార సంఘాల యొక్క సొసైటీలు ఏమైతే ఉన్నాయో వాటికి కూడా ఒకటి రెండు మినహా ఇంచుమించుగా పదిహేనిట్లో ఏకాభిప్రాయం ద్వారా త్రీ మెన్ కమిటీల్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రేపు సంక్రాంతి లోపే ప్రమాణ స్వీకారాలు చేస్తారు. ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో కానీ ఈ జిల్లాలో కానీ కూటమి నాయకత్వానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అటు మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం యొక్క సహకారం తీసుకుని అన్ని రంగాల్లో కూడా నియోజకవర్గాన్ని మొట్టమొదటి స్థాయిలో నిలబెట్టడానికి మా నాయకుల యొక్క కార్యకర్తల యొక్క సహకారంతో దీన్ని ఎదరకు తీసుకెళ్ళబోతున్నాం, తీసుకెళ్తాం. ఇది ఒక రోల్ మోడల్గా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ మరొకసారి ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాం.